నమస్కారం ఫ్రెండ్స్, ఈరోజు లెసన్లో మనం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నూతనంగా టెన్త్ క్లాస్లో ప్రవేశపెట్టిన జాగ్రఫీ విభాగం నుంచి పదవ పాఠం ఉత్పాదక పరిశ్రమలు ఈ టాపిక్ గురించి డీటెయిల్డ్గా టెక్స్ట్ బుక్ నుండి పాయింట్ మిస్ కాకుండా నేర్చుకుందాం. మన వీడియోలలో ప్రతిదీ కూడా కంటెంటు, మెథడాలజీ, పిఐఏ ఈ మూడింటికి సంబంధించి ప్రతి పాయింట్ కూడా మీకు మైండ్ మ్యాపింగ్లో రూపొందించి టెక్స్ట్ బుక్ నుండి బిట్ మిస్ అవ్వకుండా మీకు అందించడం జరిగింది. అన్ని ప్లేలిస్ట్లోనే ఫ్రీగానే అందుబాటులో ఉన్నాయి. అంతేకాకుండా ఈ మైండ్ మ్యాపింగ్ సంబంధించి బుక్స్ కావాల్సిన వారు నా నెంబర్ కాంటాక్ట్ చేయండి. ఇది స్క్రోల్ అవుతూ ఉంటుంది. మీరు ఈ బుక్స్ తీసుకున్నట్లయితే తక్కువ టైంలోనే మీకు రివిజన్ అనేది ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు లెసన్లో చూద్దాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings DSC యూట్యూబ్ ఛానల్. చూసినట్లయితే ఉత్పాదక పరిశ్రమలు, ఉత్పాదక పరిశ్రమలు చూద్దాం. ఇక్కడ ఉత్పాదకత అంటే తయారీ అని అర్థం. ఉత్పాదకత అంటే ఏంటి అంటే తయారీ. అంటే ముడి పదార్థాల నుండి భారీ పరిమాణంలో విలువైన వస్తువులు ఉత్పత్తి చేయడాన్నే ఉత్పాదకత అంటారు. ముడి పదార్థాల నుండి పెద్ద మొత్తంలో విలువైన వస్తువులు తయారు చేయడాన్ని ఉత్పాదకత అంటారు. ఉదాహరణ ఏంటి ఉత్పాదకతకు అంటే బాక్సైట్ నుండి అల్యూమినియం తయారు చేయడం. బాక్సైట్ నుండి అల్యూమినియం తయారు చేయడం, దీనిని ఉత్పాదకత అని పేర్కొంటారు. ద్వితీయ రంగంలో పనిచేసే వ్యక్తులు ఎవరైతే ఉంటారో ద్వితీయ రంగంలో పనిచేసే వ్యక్తులు ప్రాథమిక పదార్థాలను అంత్య వస్తువులుగా తయారు చేస్తారు. ఉదాహరణ ఏంటి అంటే మద్య తయారు చేసే కంపెనీలు, అంటే వస్త్రాలు, బేకరీలో పనిచేసే కార్మికులు ఇటువంటి కోవలోకి వస్తారు. పరిశ్రమల అభివృద్ధి ద్వారా దేశ ఆర్థిక శక్తిని కొలుస్తారు. పరిశ్రమల యొక్క అభివృద్ధిని బట్టే దేశం యొక్క ఆర్థిక శక్తి అనేది కొలవడం జరుగుతుంది. ఆర్థిక అభివృద్ధికి వెన్నెముకగా ఆర్థిక అభివృద్ధిగా పరిగణించబడుతుంది. ఈ ఉత్పాదకత అనేది ఆర్థిక అభివృద్ధికి వెన్నెముక. ముఖ్యంగా ఈ పరిశ్రమలనే ఇలా పేర్కోవడం జరుగుతుంది. ఈ ఉత్పాదకత అనేది ఆర్థిక అభివృద్ధికి వెన్నెముకగాను ఆర్థిక అభివృద్ధిగాను పరిగణించడం జరుగుతుంది. ఆర్థిక వ్యవస్థకు వెన్నెముకగా వ్యవసాయాన్ని పరిగణిస్తారు. ఆర్థిక అభివృద్ధికి వెన్నెముక ఏమో ఉత్పాదకత అయితే ఆర్థిక వ్యవస్థకు వెన్నెముక వ్యవసాయం. ఈ పరిశ్రమలు ముఖ్యంగా వ్యవసాయాన్ని ఆధునీకరించడంలో సహాయం చేస్తాయి. ఏ పరిశ్రమలు? ఉత్పాదక పరిశ్రమలు వ్యవసాయాన్ని ఆధునీకరించడంలో సహాయం చేస్తాయి. ద్వితీయ, తృతీయ రంగంలో ఉద్యోగాల ద్వారా వ్యవసాయ రంగంపై ఆధారపడిన ప్రజలకు ఆర్థిక వెసులుబాటు ఇస్తుంది ఉత్పాదకత అనేది. గిరిజన ప్రాంతాలలో పరిశ్రమలు స్థాపించడం ద్వారా ప్రాంతీయ అసమానతలు తగ్గించడం కూడా దీని లక్ష్యంగా చెప్పవచ్చు.
దేశంలో పేదరికము, నిరుద్యోగము నిర్మూలించడానికి పారిశ్రామిక అభివృద్ధి ఒక్కటే మార్గం. పేదరికాన్ని నిర్మూలించాలన్నా నిరుద్యోగాన్ని నిర్మూలించాలన్నా కూడా పారిశ్రామిక అభివృద్ధి అనేది ఒకటే మార్గం. దేశ సంపద ఉత్పాదక పరిశ్రమలను పెంచడం మీద ఆధారపడి ఉంటుంది. దేశ సంపద దేని మీద ఆధారపడుతుంది అంటే ఉత్పాదక పరిశ్రమలు పెంచడం ద్వారా. ఉత్పాదక వస్తువులు నాణ్యత కలిగి ఉన్నప్పుడు మాత్రమే అంతర్జాతీయ పోటీ మార్కెట్లో పోటీ పడగలుగుతాయి. ఈ నాణ్యత ఉంటేనే, ఉత్పాదక వస్తువులు తయారైన తర్వాత వాటికి నాణ్యత ఉంటేనే అంతర్జాతీయ మార్కెట్లో పోటీ పడగలగడానికి అవకాశం అనేది ఉంటుంది. ఇది ఉత్పాదకతకు సంబంధించి. తర్వాత పరిశ్రమల వర్గీకరణ. ముడి పదార్థాల ఆధారంగా వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు అని, ఖనిజ ఆధారిత పరిశ్రమలు అని పేర్కోవడం జరుగుతుంది. వీటి ఆధారంగాను అంటే ముడి పదార్థాల ఆధారంగా. ఇక్కడ వ్యవసాయ ఆధారిత పరిశ్రమలకు ఉదాహరణ ఏంటి అంటే ఉన్ని, నూలు, జనపనార, పట్టు వస్త్రాలు. ఉన్ని, నూలు, జనపనార, పట్టు వస్త్రాలు ఇవి వ్యవసాయ ఆధారిత పరిశ్రమలకు ఉదాహరణగా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఖనిజ ఆధారిత పరిశ్రమలు ఉదాహరణ ఏంటి అంటే ఇనుము, ఉక్కు, సిమెంట్, అల్యూమినియం. ఇనుము, ఉక్కు, సిమెంట్, అల్యూమినియం ఇటువంటి వాటిని ఉదాహరణగా ఖనిజ ఆధార పరిశ్రమలకు ఉదాహరణగా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా వాటి పాత్ర ఆధారంగా పరిశ్రమలను మౌలిక పరిశ్రమలు అని, వినియోగ పరిశ్రమలు అని ఈ మూలధన ఆధారంగాను, అదేవిధంగా యాజమాన్యం ఆధారంగా కూడా ఇక్కడ వర్గీకరించడం జరిగింది. ఇందులో మౌలిక పరిశ్రమలు, ఈ మౌలిక పరిశ్రమలను కీలక పరిశ్రమలు అని పేర్కొంటారు. మౌలిక పరిశ్రమలను ఏ పేరుతో పిలుస్తారు అంటే కీలక పరిశ్రమలు. వస్తు తయారీకి మౌలిక పరిశ్రమలు ముడి పదార్థాలుగా ఉత్పత్తులు సరఫరా చేసే పరిశ్రమలుగా ఉంటాయి. వస్తువుల తయారీకి ముడి పదార్థాలుగా ఉత్పత్తులు సరఫరా చేసే పరిశ్రమలుగా ఈ మౌలిక పరిశ్రమలు అనేవి ఉంటాయి. ఉదాహరణ ఏంటి అని చూస్తే ఇనుము ఉక్కు పరిశ్రమ, రాగి, అల్యూమినియం కరిగించడం. తర్వాత వినియోగ పరిశ్రమలు, ప్రత్యక్ష వినియోగం కోసం వస్తు ఉత్పత్తి చేసే పరిశ్రమలను వినియోగ పరిశ్రమలు అంటారు. ప్రత్యక్ష వినియోగం కోసం వస్తువులను ఉత్పత్తి చేసే పరిశ్రమలను వినియోగ పరిశ్రమలు అని పేర్కొంటారు. ఉదాహరణ చక్కెర, టూత్పేస్ట్, కాగితం, కుట్టు యంత్రాలు ఇవి వినియోగ పరిశ్రమలకు ఉదాహరణగా చెప్పడం జరుగుతుంది. తరువాత మూలధనం ఆధారంగా ఈ మూలధన ఆధారంగా పరిశ్రమలను చిన్న తరహా పరిశ్రమలు అని చెప్పడం జరుగుతుంది. ఆస్తులపై అనుమతించబడిన పెట్టుబడి ఆధారంగా ఈ పరిశ్రమలు పేర్కొంటారు. అనుమతించిన పెట్టుబడి ఆధారంగా పేర్కొనడం జరుగుతుంది. ఈ చిన్న తరహా పరిశ్రమలు గరిష్ట పెట్టుబడి ఒక కోటి రూపాయలు ఉంటుంది. చిన్న తరహా పరిశ్రమలో గరిష్ట పెట్టుబడి ఎంత అంటే కోటి రూపాయలు ఉంటుంది. అదేవిధంగా యాజమాన్యం ఆధారంగా పరిశ్రమల వర్గీకరణ చూసినట్లయితే ప్రభుత్వ రంగ పరిశ్రమలు అని, ప్రైవేట్ రంగ పరిశ్రమలు అని, ఉమ్మడి రంగ పరిశ్రమలు అని, సహకార రంగ పరిశ్రమలు అని, ముడి పదార్థము, తయారైన వస్తువు యొక్క పరిమాణం, బరువు ఆధారంగా పరిశ్రమలను వర్గీకరించడం జరిగింది. ఇందులో ప్రభుత్వ రంగ పరిశ్రమలు చూసినట్లయితే ఈ పరిశ్రమలలో ప్రభుత్వ యాజమాన్యం నిర్వహణలో ఉండే సంస్థలే ప్రభుత్వ రంగ పరిశ్రమలు. అంటే ప్రభుత్వ యాజమాన్య నిర్వహణలో ఉంటాయి. ప్రభుత్వ యాజమాన్య నిర్వహణలో పనిచేసే పరిశ్రమలను ప్రభుత్వ రంగ పరిశ్రమలు అంటారు. ఉదాహరణ ఏంటి అంటే బిహెచ్ఈఎల్, ఎస్ఐఎల్, సెయిల్ అని పేర్కొంటాం. అదేవిధంగా ప్రైవేట్ రంగ పరిశ్రమలు వ్యక్తులు కానీ లేదా వ్యక్తుల సమూహాలలో కానీ ఈ యొక్క నిర్వహించబడే పరిశ్రమలను ప్రైవేట్ రంగ పరిశ్రమలు అంటారు. ఉదాహరణ ఏంటి ఈ ప్రైవేట్ రంగ పరిశ్రమలకు అంటే TISCO, Bajaj Auto Limited, Dabur Industries ఇటువంటి పరిశ్రమలను ప్రైవేట్ రంగ పరిశ్రమలకు ఉదాహరణగా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఉమ్మడి రంగం, ఉమ్మడి రంగ పరిశ్రమలు ఏంటి అంటే రాష్ట్రము, ప్రైవేట్ వ్యక్తుల సమూహంతో ఈ రెండింటితో కూడా సంయుక్తంగా నిర్వహించబడే పరిశ్రమలే ఉమ్మడి రంగ పరిశ్రమలు. రాష్ట్రాలు కానీ ఆ రాష్ట్రాలతో పాటు ప్రైవేట్ వ్యక్తుల సమూహాలు కలిసి నిర్వర్తించే పరిశ్రమలనే ఈ ఉమ్మడి రంగ పరిశ్రమలని పేర్కొంటారు. ఉదాహరణ ఏంటి అంటే ఓఐఎల్, ఆయిల్ ఇండియా లిమిటెడ్ అని పేర్కొంటాం. అదేవిధంగా సహకార రంగం పరిశ్రమలు ఉత్పత్తిదారులు, సరఫరాదారులు, కార్మికులు, యాజమాన్యం పనిచేసే పరిశ్రమలు. సహకార రంగ పరిశ్రమలు అంటే ఉత్పత్తిదారులు, సరఫరాదారులు, కార్మికుల యాజమాన్యంలో పనిచేసే పరిశ్రమలను సహకార రంగ పరిశ్రమలు అంటారు. వారు లాభ నష్టాలను అనుపాత నిష్పత్తి ప్రకారం పంచుకుంటారు. ఈ యొక్క సహకార రంగంలో ఏ నిష్పత్తిలో పంచుకుంటారంటే అనుపాత నిష్పత్తి ప్రకారం పంచుకుంటారు. ఉదాహరణ ఏంటి? మహారాష్ట్రలోని చక్కెర పరిశ్రమ, మహారాష్ట్రలోని చక్కెర పరిశ్రమ, కేరళలోని పీచు పరిశ్రమ. వీటిని సహకార రంగ పరిశ్రమలకు ఉదాహరణగా చెప్పడం జరుగుతుంది. తరువాత ముడి పదార్థం తయారైన వస్తువు యొక్క పరిమాణం, బరువు ఆధారంగా భారీ పరిశ్రమలు అని, తేలికపాటి లేదా విద్యుత్ వస్తువుల పరిశ్రమలు అని వర్గీకరించడం జరిగింది. ఇందులో భారీ పరిశ్రమలు ఉదాహరణ ఇనుము, ఉక్కు వంటి పరిశ్రమలను భారీ పరిశ్రమలకు ఉదాహరణగా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా తేలికపాటి లేదా విద్యుత్ వస్తువుల పరిశ్రమలు, తేలికపాటి లేదా విద్యుత్ వస్తువుల పరిశ్రమలు, తేలికైన ముడి పదార్థాలు ఉపయోగించే తేలికపాటి పరిశ్రమలు, తేలికైన ముడి పదార్థాలు ఉపయోగించే తేలికపాటి పరిశ్రమలు, తేలికపాటి వస్తువులను ఉత్పత్తి చేసే విద్యుత్ వస్తు పరిశ్రమలు ఇలా పేర్కోవడం జరుగుతుంది. తరువాత వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు, వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు వ్యవసాయ ముడి పదార్థాల మీద ఆధారపడి ఉంటాయి ఈ పరిశ్రమలు. వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు అనేవి వ్యవసాయం యొక్క ముడి పదార్థాల మీద ఆధారపడి ఉంటాయి. ఉదాహరణ వస్త్ర పరిశ్రమ. దేశంలో స్వావలంబన కలిగిన ఏకైక పరిశ్రమ ఏది అంటే వస్త్ర పరిశ్రమ. స్వావలంబన కలిగిన ఏకైక పరిశ్రమ ముడి పదార్థాలను విలువైన వస్తువులుగా తయారు చేస్తుంది. ఈ వస్త్ర పరిశ్రమ అనేది ముడి పదార్థాలను విలువైన వస్తువుగా తయారు చేస్తుంది. అదేవిధంగా నూలు వస్త్రాలు. దేశంలో చేతితో వడకడం ద్వారా వస్త్రాలు ఉత్పత్తి చేసేవారు. దేశంలో వడకడం ద్వారా వస్త్రాలు అనేవి ఉత్పత్తి అవుతూ ఉండేవి. పద్దెనిమిదవ శతాబ్దంలో మగ్గాలు వాడుకలోకి వచ్చాయి. మగ్గాలు ఎప్పుడు వచ్చాయి వాడుకలోకి అంటే పద్దెనిమిదవ శతాబ్దంలో వాడుకలోకి వచ్చాయి. ఇక్కడ ముంబై పద్దెనిమిది వందల యాభై నాలుగో సంవత్సరంలో ముంబై ప్రాంతంలో మొట్టమొదటి విజయవంతమైన బట్టల మిల్లు అనేది స్థాపించబడింది. ఎక్కడ స్థాపించబడింది అంటే ముంబైలో. ఎప్పుడు? పద్దెనిమిది యాభై నాలుగులో మొదటి విజయవంతమైన బట్టల మిల్లు పద్దెనిమిది యాభై నాలుగులో స్థాపించబడింది. బ్రిటిష్ వారి యూకే ప్రోత్సాహంతో బ్రిటిష్ వారి యూకే ప్రోత్సాహంతో వస్త్రానికి డిమాండ్ ఉండడం వల్ల బ్రిటిష్ వారి యూకే ప్రోత్సాహంతో వస్త్రానికి డిమాండ్ ఉండడం వల్ల ఈ పరిశ్రమను పద్దెనిమిది యాభై నాలుగులో ముంబై ప్రాంతంలో స్థాపించడం జరిగింది. ప్రారంభంలో ఈ పరిశ్రమ మహారాష్ట్ర, గుజరాత్ పత్తి పండే ప్రాంతాలలో కేంద్రీకృతమై ఉండేది ఈ నూలు వస్త్ర పరిశ్రమ అనేది. ప్రారంభంలో నూలు వస్త్ర పరిశ్రమ ఎక్కడ ఏర్పాటు చేయబడేవి అంటే మహారాష్ట్ర ప్రాంతము, గుజరాత్ ప్రాంతము ఇలా పత్తి పండే ప్రాంతాలలో ఏర్పాటు చేయబడ్డాయి. వివిధ విభాగాల ప్రజలకు ఈ నూలు వస్త్రాలు జీవనాన్ని అందిస్తుంది. ఇక్కడ జిన్నింగ్, గింజలను పత్తి నుండి వేరు చేయడాన్ని జిన్నింగ్ అంటారు. గింజలను పత్తి నుండి వేరు చేయడాన్ని జిన్నింగ్ అంటారు. అదేవిధంగా స్పిన్నింగ్ అంటే వడకడం అని అర్థం. అదేవిధంగా డైయింగ్, నేయడం, రంగులు అద్దడం, నేయడం, రంగులు అద్దడం. ప్యాకేజింగ్, కట్టలు కట్టి భద్రపరచడం. టైలరింగ్, దర్జీ పని.
ఇలా వివిధ విభాగాల ప్రజలకు నూలు వస్త్రాలు జీవనాన్ని అందిస్తాయి. నూలు వడుకుట మహారాష్ట్ర, గుజరాత్, తమిళనాడులో ఈ నూలు వడుకుట అనేది కేంద్రీకృతమై ఉండేది. మొట్టమొదటి ప్రాంతంలో ఆ కాలంలో మహారాష్ట్ర, గుజరాత్, తమిళనాడులో ఈ నూలు వడుకుట అనేది కేంద్రీకృతమై ఉండేది. భారతదేశం అత్యంత నాణ్యమైన దారాన్ని ఉత్పత్తి చేస్తుంది. ఇక్కడ హ్యాండ్లూమ్స్, చేతితో వడికిన ఖద్దరుని హ్యాండ్లూమ్స్ అని పేర్కొంటాము. కుటీర పరిశ్రమగా ఉపాధి అందిస్తుంది. ఖద్దరు నేయడానికి మహాత్మా గాంధీ అధిక ప్రాధాన్యత ఇచ్చాడు. ఖద్దరు నేయడానికి అధిక ప్రాధాన్యత ఎవరిచ్చారంటే మహాత్మా గాంధీ ఇవ్వడం జరిగింది. తర్వాత జనపనార పరిశ్రమ. ఈ జనపనార పరిశ్రమకు సంబంధించి భారతదేశం ఉత్పత్తిలో మొదటి స్థానంలో ఉంది. జనపనారకు సంబంధించి ఉత్పత్తిలో మొదటి స్థానం భారతదేశం ఉంది. అదేవిధంగా ఎగుమతిలో రెండో స్థానం ఉంది. భారతదేశం ఎగుమతిలో రెండో స్థానంలో ఉంది. దేనిలో? జనపనారలో. అదేవిధంగా ఎగుమతిలో మొదటి స్థానం బంగ్లాదేశ్ ఆక్రమిస్తుంది. ఎగుమతిలో బంగ్లాదేశ్ మొదటి స్థానాన్ని ఆక్రమిస్తుంది. చాలా మిల్లులు హుగ్లీ నది ఒడ్డునున్నాయి. ఈ జనపనార పరిశ్రమకు సంబంధించిన మిల్లులు ఎక్కువ ఎక్కడున్నాయి అంటే హుగ్లీ నది, కలకత్తా ఏరియాలో ఉన్నాయి. పశ్చిమ బెంగాల్ ప్రాంతంలో ఈ యొక్క సన్నని మేఖలలో ఈ మిల్లులు అనేవి ఉన్నాయి. అదేవిధంగా రిష్రా, ఈ రిష్రా అనేది కలకత్తా సమీపంలో మొదటి జనపనార మిల్లు. ఈ రిష్రా వద్ద మొదటి జనపనార మిల్లును ఇక్కడ నెలకొల్పడం జరిగింది పద్దెనిమిది వందల యాభై ఐదో సంవత్సరంలో. మొట్టమొదటి జనపనార మిల్లును పద్దెనిమిది వందల యాభై ఐదో సంవత్సరంలో కలకత్తా సమీపంలో రిష్రా వద్ద నెలకొల్పడం జరిగింది. భారతదేశం విభజింపబడిన తర్వాత జనపనార మిల్లులు భారతదేశంలోనే ఉన్నాయి. ఉత్పత్తి చేసే ప్రాంతంలో మూడు బై నాలుగు వంతు బంగ్లాదేశ్కి వెళ్ళింది. మూడు బై నాలుగు వంతు ఉత్పత్తి చేసే ప్రాంతం అంతా కూడా బంగ్లాదేశ్కి వెళ్ళడం వల్ల ప్రపంచంలోనే అత్యధిక జనపనార ఉత్పత్తి చేసే దేశంగా బంగ్లాదేశ్ అనేది ఇప్పుడు ఉంది. బంగ్లాదేశ్ను తూర్పు పాకిస్తాన్ అని కూడా పేర్కొంటారు. తూర్పు పాకిస్తాన్ అని బంగ్లాదేశ్ను పేర్కొంటారు. అదేవిధంగా పంచదార పరిశ్రమ. ఈ పంచదార పరిశ్రమకు సంబంధించి భారతదేశము ప్రపంచ పంచదార ఉత్పత్తిలో రెండో స్థానాన్ని కలిగి ఉంది. పంచదార పరిశ్రమకు సంబంధించి భారతదేశము ప్రపంచ పంచదార ఉత్పత్తిలో రెండవ స్థానాన్ని కలిగి ఉంది. బెల్లము, కండసార చక్కెర ఉత్పత్తిలో మొదటి స్థానాన్ని భారతదేశం కలిగి ఉంది. బెల్లము, కండసార చక్కెర ఉత్పత్తిలో మొదటి స్థానాన్ని కలిగి ఉంది. అరవై శాతం మిల్లులు ఉత్తరప్రదేశ్, బీహార్లో ఉన్నాయి. పంచదారకు సంబంధించి అరవై శాతం మిల్లులు ఎక్కడున్నాయంటే ఉత్తరప్రదేశ్ ప్రాంతము, బీహార్ ప్రాంతంలో ఉన్నాయి. ఈ పరిశ్రమ కాలానుగుణంగా ఉంటుంది కాబట్టి సహకార రంగానికి అనువైనదిగా పంచదార పరిశ్రమను పేర్కోవచ్చు.
మహారాష్ట్రలో ఉత్పత్తి అయిన పంచదార, ఈ పంచదారలో సుక్రోజ్ శాతం ఎక్కువగా ఉంటుంది. దేశవ్యాప్తంగా మహారాష్ట్ర ప్రాంతంలో ఉత్పత్తి అయిన పంచదార అయితే ఏదైతే ఉందో అక్కడ సుక్రోజ్ శాతం ఆ యొక్క ప్రాంతంలో ఎక్కువ కనిపిస్తుంది. తర్వాత ఖనిజాధార పరిశ్రమలు. ఖనిజాధార పరిశ్రమలు అనగా ఖనిజాలు, లోహాలను ముడి పదార్థాలుగా ఉపయోగించే పరిశ్రమలు. లోహాలను ముడి పదార్థాలుగా ఉపయోగించే పరిశ్రమలను ఖనిజాధార పరిశ్రమలు అంటారు. ఇక్కడ ఇనుము ఉక్కు పరిశ్రమ. ఈ ఇనుము ఉక్కు పరిశ్రమ అనేది మౌలిక పరిశ్రమ. ఇది మౌలిక పరిశ్రమగా చెప్తారు. ఎందుకంటే భారీ, మధ్య, తేలికపాటి పరిశ్రమలు అన్నీ కావలసిన యంత్రాల కోసం ఈ పరిశ్రమల మీదే ఆధారపడి ఉంటాయి. కాబట్టి ఇనుము ఉక్కు పరిశ్రమలను మౌలిక పరిశ్రమ అంటారు. ఏ పరిశ్రమలైనా కానీ, అంటే భారీ పరిశ్రమలైనా, మధ్య తరహా పరిశ్రమలైనా, తేలికపాటి పరిశ్రమలైనా కావలసిన యంత్రాల కోసం ఈ ఇనుము ఉక్కు మీదే ఆధారపడి ఉంటాయి. కాబట్టి దీనిని మౌలిక పరిశ్రమ అని అంటారు. ఉక్కు ఉత్పత్తి వినియోగం దేశ ప్రగతికి సూచికగా పరిగణించబడుతుంది. ఉక్కు ఉత్పత్తి దేశ ప్రగతికి సూచిక అని పరిగణించబడుతుంది. ఉక్కుకు నాలుగు ఇష్టు రెండు ఇష్టు ఒకటి నిష్పత్తిలో ఇనపధాతువు, కుకింగ్ కోల్, సున్నపరాయి అవసరమవుతాయి. అంటే నాలుగు శాతం ఇనుపధాతువు, రెండు శాతం కుకింగ్ కోల్, ఒక శాతం సున్నపురాయి అవసరం అవుతాయి ఉక్కు ఉత్పత్తికి. గట్టిపరచడానికి మాంగనీస్ కూడా అవసరం అవుతుంది. ఉక్కును గట్టి చేయడానికి అవసరమైంది ఏది అంటే మాంగనీస్. ఈ యొక్క ఇనుము ఉక్కు పరిశ్రమ ఎక్కువగా చోటా నాగపూర్ ప్రాంతంలో కేంద్రీకృతమై ఉంది. చోటా నాగపూర్ ప్రాంతంలో కేంద్రీకృతమై ఉంది. అదేవిధంగా అల్యూమినియం భారతదేశంలో రెండవ అత్యంత ముఖ్యమైన లోహ పరిశ్రమ ఏది అంటే అల్యూమినియం పరిశ్రమ. రెండవ అత్యంత ముఖ్యమైన లోహ పరిశ్రమ. మొట్టమొదటిదేమో ఇనుముక్కు పరిశ్రమ అయితే రెండవది అల్యూమినియం పరిశ్రమ. ఇతర లోహాలతో కలిసినప్పుడు ఈ అల్యూమినియం దృఢంగా మారుతుంది. తేలికగా తుప్పు నిరోధకతను కలిగి మంచి ఉష్ణవాహకంగా ఉంటుంది. అల్యూమినియం అనేది తేలిగ్గా ఉంటుంది, తుప్పు నిరోధకతను కలిగి ఉంటుంది, అంతేకాకుండా మంచి ఉష్ణవాహకంగా ఉంటుంది. అల్యూమినియం స్మెల్టింగ్ ప్లాంట్లు ఎక్కడున్నాయి అంటే ముఖ్యంగా ఒడిశా, పశ్చిమ బెంగాల్, కేరళ, ఉత్తరప్రదేశ్, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, తమిళనాడు రాష్ట్రాల్లో అల్యూమినియం స్మెల్టింగ్ ప్లాంట్లు ఉన్నాయి. ఒడిశా ప్రాంతము, పశ్చిమ బెంగాల్, కేరళ, ఉత్తరప్రదేశ్, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, తమిళనాడు రాష్ట్రాల్లో ఉన్నాయి. ఇక్కడ బాక్సైట్ అల్యూమినియం కరిగించడానికి ఉపయోగపడుతుంది. బాక్సైట్ అనేది ఇది ముదురు ఎరుపు రంగులో ఉంటుంది.
బాక్సైట్ ఏ రంగులో ఉంటుందంటే ముదురు ఎరుపు రంగులో ఉంటుంది. ఈ అల్యూమినియం పరిశ్రమ స్థాపనకు ప్రధాన కారణాలు ఏంటి అంటే క్రమబద్ధమైన విద్యుత్ సరఫరా, క్రమబద్ధమైన విద్యుత్ సరఫరా, తక్కువ ధరకు లభించే ముడి సరుకు ఈ ఉన్న ఏరియాల్లో అల్యూమినియం పరిశ్రమలు అనేవి స్థాపించడానికి ప్రధాన కారణాలుగా ఉంటాయి. తర్వాత రసాయన పరిశ్రమలు, రసాయన పరిశ్రమలు కర్బన అకర్బన రంగాలలో వేగవంతమైన వృద్ధిని ఈ రసాయన పరిశ్రమ నమోదు చేసింది. కర్బన అకర్బన రంగాలలో వేగవంతమైన వృద్ధిని నమోదు చేసింది. అకర్బన రసాయనాలలో ముఖ్యమైనవి ఏంటి అంటే సల్ఫ్యూరిక్ ఆమ్లం. దీని ఉపయోగం ఏంటి? ఎరువులు, సింథటిక్ దారాలు, ప్లాస్టిక్లు, జిగుర్లు, రంగులు, అద్దకం రంగులు తయారీకి సల్ఫ్యూరిక్ ఆమ్లం అనేది ఉపయోగించబడుతుంది. సల్ఫ్యూరిక్ ఆమ్లం ఎందుకు ఉపయోగించబడుతుంది అంటే ఎరువులకు, సింథటిక్ దారాలు, ప్లాస్టిక్లు, జిగుర్లు, రంగులు, అద్దకం రంగుల తయారీకి సల్ఫ్యూరిక్ ఆమ్లం అనేది ఉపయోగపడుతుంది. అంతేకాకుండా నత్రిక్ ఆమ్లము, క్షార పదార్థాలు, సోడా యాష్, కాస్టిక్ సోడాలు ఉన్నాయి. ఇవి అకర్బన రసాయనాలలో ముఖ్యమైనవి. ఇక్కడ సోడా యాష్ దీని ఉపయోగం ఏంటి అంటే గాజు, సబ్బులు, డిటర్జెంట్లు, కాగితం తయారీకి సోడా యాష్ అనేది ఉపయోగించబడుతుంది. తర్వాత కర్బన రసాయనాలలో భాగాలు. కర్బన రసాయనాలలో భాగాలు సింథటిక్ దారాలు, సింథటిక్ రబ్బరు, ప్లాస్టిక్స్, అద్దకం రంగులు, మందుల తయారీకి ఉపయోగించే పెట్రో రసాయనాలు. ఇవి కర్బన రసాయనాలలో భాగాలుగా చెప్పవచ్చు. ఏంటి అంటే సింథటిక్ దారాలు, సింథటిక్ రబ్బరు, ప్లాస్టిక్స్, అద్దకం రంగులు, మందుల తయారీకి ఉపయోగించే పెట్రో రసాయనాలు. వీటిని కర్బన రసాయనాలలో భాగాలుగా చెప్పడం జరుగుతుంది. పెద్ద చిన్న తయారీ యూనిట్లు కలిగి ఉంటుంది రసాయన పరిశ్రమ. ఈ రసాయన పరిశ్రమ దానికి అదే పెద్ద వినియోగదారు, దానికి అదే పెద్ద వినియోగదారు. తరువాత ఎరువుల పరిశ్రమ. ఎరువుల పరిశ్రమ ఇందులో భాగంగా నత్రజని ఎరువులు, నత్రజని ఎరువులు ప్రధానంగా నత్రజని ఎరువులలో యూరియాని చెప్పడం జరుగుతుంది. ఈ నత్రజని ఎరువులు, ఫాస్ఫేట్ ఎరువులు, అమోనియం ఫాస్ఫేట్ డిఏపి అని పేర్కొంటాం. తర్వాత నత్రజని N, phosphate P, potash K, ఇవన్నీ కూడా ఎరువుల పరిశ్రమలో భాగంగా ఉంటాయి. పైవాటి చుట్టూ ఎరువుల పరిశ్రమ కేంద్రీకృతమై ఉంది. పైన ఏ అయితే ఈ పదార్థాలు చెప్పామో నత్రజని ఎరువులు, అందులో యూరియా, తర్వాత డిఏపి, ఇలా నత్రజని, ఫాస్ఫేట్ ఇటువంటి పదార్థాలన్నింటి చుట్టూ కూడా ఈ యొక్క ఎరువుల పరిశ్రమ కేంద్రీకృతమై ఉంటుంది.
ఉత్పత్తిలో సగం వాటా కలిగి ఉన్న రాష్ట్రాలు ఏంటి అంటే గుజరాత్, తమిళనాడు, ఉత్తరప్రదేశ్, పంజాబ్, కేరళ. ఎరువుల పరిశ్రమలో ఉత్పత్తిలో సగం వాటా కలిగి ఉన్న రాష్ట్రాలు గుజరాత్, తమిళనాడు, ఉత్తరప్రదేశ్, పంజాబ్, కేరళ చెప్పవచ్చు. అదేవిధంగా సిమెంట్ పరిశ్రమ సిమెంట్ పరిశ్రమ దీనికి సంబంధించి చూసినట్లయితే ఈ యొక్క సిమెంట్ అనేది కట్టడాలకు ఉపయోగించబడుతుంది కట్టడాలకు ఉపయోగించబడుతుంది. ఈ పరిశ్రమకు కావలసిన ముడి పదార్థాలు ఏంటి? సున్నపురాయి, సిలికా, జిప్సం. సున్నపురాయి, సిలికా, జిప్సం ఈ మూడు కూడా ప్రధాన ప పదార్థాలు సిమెంట్ పరిశ్రమకు. గుజరాత్లో వ్యూహాత్మక ఏర్పాటు గల్ఫ్ దేశాల మార్కెట్కు పంపించడానికి ఈ గుజరాత్లో ఈ పరిశ్రమలు ఎక్కువగా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఆటోమొబైల్ పరిశ్రమ ఆటోమొబైల్ పరిశ్రమ త్వరితగతి రవాణాకు వాహనాలు అందిస్తుంది ఆటోమొబైల్ పరిశ్రమ. అదేవిధంగా సమాచార సాంకేతిక మరియు ఎలక్ట్రానిక్ పరిశ్రమ సమాచార సాంకేతిక మరియు ఎలక్ట్రానిక్ పరిశ్రమ భారత ఎలక్ట్రానిక్ రాజధానిగా బెంగళూరు అవతరించింది. భారత ఎలక్ట్రానిక్ రాజధానిగా బెంగళూరు చెప్పవచ్చు. ప్రధాన పరిశ్రమలు ఏంటి అని చూస్తే బెంగళూరు, నోయిడా, ముంబై, చెన్నై, హైదరాబాద్, పూణేలో ఈ సమాచార సాంకేతిక ఎలక్ట్రానిక్ పరిశ్రమలు కేంద్రీకృతమై ఉన్నాయి. ప్రధానంగా బొంబాయి, నోయిడా, ముంబై, చెన్నై, హైదరాబాద్, పూణే ప్రాంతాలలో కేంద్రీకృతమై ఉన్నాయి. ఉదాహరణ రూపనారాయణపూర్, పశ్చిమ బెంగాల్ ప్రాంతంలో ఇక్కడ కేబుల్ తయారీ పరిశ్రమ అనేది అభివృద్ధి పొందింది. పశ్చిమ బెంగాల్ ప్రాంతంలో రూపనారాయణపూర్. హార్డ్వేర్ సాఫ్ట్వేర్లలో జరుగుతున్న అభివృద్ధి I T పరిశ్రమ విజయానికి కీలకం. హార్డ్వేర్ సాఫ్ట్వేర్లో జరుగుతున్న అభివృద్ధి I T పరిశ్రమ విజయానికి కీలకంగా ఉంటుంది. తర్వాత పారిశ్రామిక కాలుష్యం మరియు పర్యావరణ క్షీణత, దీనికి సంబంధించి నాలుగు రకాల కాలుష్యాలకు పరిశ్రమలు బాధ్యత వహిస్తాయి. కాలుష్యకారక పరిశ్రమలలో తాప విద్యుత్ కేంద్రాలు కూడా ఉన్నాయి. కాలుష్యకారక పరిశ్రమలలో తాప విద్యుత్ కేంద్రాలు కూడా ఉన్నాయి. ఈ నాలుగు ముఖ్యంగా వాయు కాలుష్యము, జల కాలుష్యము, భూ కాలుష్యము, శబ్ద కాలుష్యం. ఇందులో వాయు కాలుష్యం సల్ఫర్ డయాక్సైడ్, కార్బన్ మోనాక్సైడ్ అధిక నిష్పత్తిలో ఉండడం వల్ల వాయు కాలుష్యం అనేది ఏర్పడుతుంది. సల్ఫర్ డయాక్సైడ్, కార్బన్ మోనాక్సైడ్ అధిక నిష్పత్తిలో ఉండడం వల్ల వాయు కాలుష్యం ఏర్పడుతుంది. తర్వాత జల కాలుష్యం, కర్బన అకర్బన పారిశ్రామిక వ్యర్థాలు నదులలోకి విడుదల చేయడం వల్ల ఈ జల కాలుష్యం అనేది ఏర్పడుతుంది. భారతదేశంలో ప్రధాన ఘన వ్యర్థాలు ఫ్లై యాష్, పాస్పు జిప్సం, ఇనుము ఉక్కు వ్యర్థాలు.
తర్వాత భూ కాలుష్యం. అణు విద్యుత్ ప్లాంట్లు, అణ్వాయుధాల నుండి వచ్చే వ్యర్థాలు క్యాన్సర్లు, గర్భస్రావాలకు కారణమవుతున్నాయి. అణు విద్యుత్ ప్లాంట్లు, అణ్వాయుధాల నుండి వచ్చే వ్యర్థాలు క్యాన్సర్లు, గర్భస్రావాలకు కారణమవుతున్నాయి. తర్వాత శబ్ద కాలుష్యం. చికాకు, కోపానికి దారితీస్తుంది శబ్ద కాలుష్యం అనేది. రక్తపోటు పెరగడానికి కారణమవుతుంది. తర్వాత పర్యావరణ క్షీణత నియంత్రణ. పర్యావరణ క్షీణత నియంత్రణ. పరిశ్రమల ద్వారా విడుదలయ్యే ప్రతి లీటర్ వ్యర్థ జలము ఎనిమిది రెట్ల మంచినీటి పరిమాణాన్ని కలుషితం చేస్తుంది. ఫ్యాక్టరీల నుంచి రిలీజ్ అయ్యే ప్రతి లీటర్ వ్యర్థం ఎనిమిది రెట్ల మంచినీటి పరిమాణాన్ని కలుషితం చేస్తుంది. పారిశ్రామిక వ్యర్థాలు మూడు దశలలో శుద్ధి చేయవచ్చు. యాంత్రిక పద్ధతిలో శుభ్రం చేయడము, జీవ ప్రక్రియ ద్వారా శుభ్రం చేయడము, జీవ రసాయన భౌతిక ప్రక్రియ ద్వారా శుభ్రపరచడం. ఇలా మూడు దశలలో పారిశ్రామిక వ్యర్థాలను శుభ్రం చేయవచ్చు. యాంత్రిక పద్ధతిలో శుభ్రం చేయడము, వడపోత, పిండి చేయడము, ఘనీభవనము, అవక్షేపం ఉంటుంది. ఇందులో యాంత్రిక పద్ధతిలో శుభ్రం చేయడంలో వడపోత, పిండి చేయడము, ఘనీభవనము, అవక్షేపం ఉంటుంది. అదేవిధంగా జీవ రసాయన భౌతిక ప్రక్రియ ద్వారా శుభ్రపరచడం, జీవ రసాయన భౌతిక ప్రక్రియ ద్వారా శుభ్రపరచడం, దీనిలో వ్యర్థ జలం పునఃచక్రీయత ఉంటుంది. పొగగొట్టాలను అమర్చడం ద్వారా గాలిలోని ధూళి పదార్థాలు తగ్గించవచ్చు. పొగ గొట్టాలు అమర్చడం ద్వారా గాలిలో ధూళి పదార్థాలు తగ్గించవచ్చు. బొగ్గుకు బదులు చమురు ఉపయోగించడము, గ్యాస్ ఉపయోగించడం ద్వారా పొగను తగ్గించవచ్చు. అదేవిధంగా ఎన్టీపీసీ ఈ యొక్క భారతదేశంలో ఒక ప్రధాన శక్తి అందించే సంస్థే ఎన్టీపీసీ. ఇందులో ఈఎంఎస్ ఇది one four double zero one I S O certification కలిగి ఉంది. ఈఎంఎస్ అనేది అంటే environment management system, environment management system one four double zero one I S O certification కలిగి ఉంది. పవర్ ప్లాంట్ ఏర్పాటు చేసే ప్రదేశాలలో నీరు, చమురు, గ్యాస్ ఇంధనం వంటి వనరులను రక్షించడానికి కార్పొరేషన్ కలిగి ఉంది. పవర్ ప్లాంట్ ఏర్పాటు చేసే ప్రదేశాలలో నీరు, చమురు, గ్యాస్ ఇంధనం వంటి వనరులను రక్షించడానికి కార్పొరేషన్ కలిగి ఉంది. ఎన్టీపీసీ కార్యక్రమాలు ఏంటి అని చూస్తే special purpose vehicles, special purpose vehicles అటవీ పెంపకం కోసం ప్రత్యేక ప్రయోజనాలు వాహనాలు, అటవీ పెంపకం కోసం ప్రత్యేక ప్రయోజన వాహనాలు, పర్యావరణ సమతుల్యత పెంపొందించడానికి ఈ యొక్క స్పెషల్ పర్పస్ వెహికల్స్ను ఉపయోగించారు. బూడిద కుంటల నిర్వహణ ద్వారా పర్యావరణ కాలుష్యాన్ని తగ్గించడం, పవర్ స్టేషన్ కోసం పర్యావరణ పర్యవేక్షణ సమీక్షలు, ఆన్లైన్ డేటాబేస్ నిర్వహణ. పవర్ స్టేషన్ కోసం పర్యావరణ పర్యవేక్షణ సమీక్షలు, ఆన్లైన్ డేటాబేస్ నిర్వహణ ఇటువంటి కార్యక్రమాలను ఎన్టీపీసీ చేపడుతుంది. ఇది ఫ్రెండ్స్ ఇంతటితో సిక్స్త్ లెసను టెన్త్ క్లాస్లో జాగ్రఫీ విభాగం నుంచి కంప్లీట్ చేసుకోవడం జరిగింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మరొక లెసన్తో మీ ముందుంటాను. Thank you.